Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే దీప హోటల్ని దెబ్బ కొట్టాలని చూసిన జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సుమిత్ర తెచ్చిన టిఫిన్స్ని అందరూ కూడా తిని చాలా బాగున్నాయని పొగుడుతూ ఉంటారు. ఇక సుమిత్ర అది చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. జ్యోత్స్న శివనారాయణ అయితే దీప చేసిన టిఫిన్ని పొగుడుతూ రెస్టారెంట్ స్టైల్లో ఉన్నాయి అని మెచ్చుకుంటూ ఉంటారు. అప్పుడే సుమిత్ర నిజంగా ఈ టిఫిన్స్ రెస్టారెంట్ స్టైల్లో ఉన్నాయా అని అడుగుతుంది. అప్పుడు జ్యోత్స్న అవును మమ్మీ, నిజంగా ఈ టిఫిన్ చట్నీ అయితే చాలా బాగున్నాయి, ఇదే మన రెస్టారెంట్లో కూడా అప్లై చేస్తే రెస్పాన్స్ మామూలుగా ఉండదు అని జ్యోత్స్న అంటుంది. ఇక అప్పుడే శివనారాయణ నిజంగా టిఫిన్స్ చాలా బాగున్నాయమ్మా, ఇంతకీ ఎవరు చేశారు అని అనగానే అప్పుడు సుమిత్ర దీప చేసింది అని అంటుంది. అది విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే జ్యోత్స్న ఏంటి మమ్మీ దీప చేయడం ఏంటి అని అంటే అప్పుడు సుమిత్ర అవునే, నేనే వదిన్ని కార్తిక్ని దీపని చంటిదాన్ని చూడాలని ఉండి అక్కడికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఉన్న పరిస్థితిని చూసి వాళ్ళకి ఎదురుపడే ధైర్యం చేయలేకే దూరంగా ఉండి వేరొక అతనితో దీప చేతి వంటని రుచి చూడాలి అని తీసుకొచ్చాను. నేను తినడమే కాదు, దీప చేతి వంట మీకు కూడా తినిపించాలి అని ఈరోజు టిఫిన్గా మీకు అవే పెట్టాను. మీరు దీప చేసిన టిఫిన్ని చాలా మెచ్చుకున్నారు అని సుమిత్ర అంటుంది. అప్పుడే పారిజాతం ఏంటి మెచ్చుకునేది, అసలు అది చట్నీనేనా అది సాంబారేనా, సాంబార్లో కారం ఎక్కువైంది చట్నీలో ఉప్పు తక్కువైంది అని పారిజాతం అంటుంది. అప్పుడే సుమిత్ర ఏంటి అత్తయ్య గారు ఇంతసేపు చాలా రుచిగా ఉన్న టిఫిన్ ఇప్పుడు దీప చేసింది అనేసరికి ఉప్పు కారాలు ఎక్కువయ్యాయా, దీప చేతి వంటని మెచ్చుకోవడానికి మీకు మనసు ఒప్పడం లేదా అని సుమిత్ర అంటుంది. ఇక అప్పుడే ఇక జ్యోత్స్న అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే సుమిత్ర మీరు రెస్టారెంట్ నడుపుకుంటూ దీప చేతి వంటని ఇంతలా పొగిడారు అంటే కార్తీక్ ఖచ్చితంగా గెలుస్తాడు, దీప గెలిపిస్తుంది, మీరంతా చూస్తూ ఉండండి అని సుమిత్ర చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుమిత్ర అలా మాట్లాడేసరికి జ్యోత్స్న పారిజాతం అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. శివనారాయణ కూడా మౌనంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే దశరథ ఏ మాట కా మాట, దీప చేతి వంట నిజంగా అమృతంలా ఉంది అని చెప్పి దశరథ అక్కడి నుంచి తృప్తిగా తిని వెళ్ళిపోతాడు. ఇక రాత్రి కాగానే శివనారాయణ కూడా తన గదిలో కూర్చొని దీప గురించి కార్తీక్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా దీప చేతిలో ఏదో మహత్యం ఉంది. ఈరోజు దీప చేసిన టిఫిన్స్ మాత్రం అమృతంలా ఉన్నాయి. ఇది చూస్తుంటే కార్తీక్ త్వరలోనే ఛాలెంజ్లో గెలిచేలా ఉన్నారు. నాకు కావాల్సింది కూడా అదే, వాడు ఎప్పుడు కూడా గొప్ప స్థాయిలో ఉండాలి. వాడు దీపని పెళ్లి చేసుకున్నాడన్న ఒక్క విషయంలో తప్ప వాడిని నేను ఎందుకు కోప్పడతాను అని శివనారాయణ అనుకుంటూ ఉంటాడు. ఇక మరో పక్క జ్యోత్స్న పారిజాతం మాత్రం చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే పారిజాతం, ఏమే మనవరాల, ఈరోజు దీప టిఫిన్స్ని మనకి తెలియకుండానే మనం ఎంతగానో పొగిడేశాం. దీన్ని బట్టి చూస్తే నీకు అర్థం కావట్లేదే, ఆ దీప నిజంగానే కార్తీక్ని గెలిపించేలా ఉంది. అలా జరిగితే మాత్రం ఇక నీ పని అయిపోయినట్టే. కార్తీక్ ఎప్పటికీ నీకు సొంతం కాడు. నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదని తెలిసాక నీ స్థాయి ఎక్కడో తెలుసు కదా అని అంటుంది. అప్పుడు జ్యోత్స్న, నేను అంత దూరం రాణిస్తానా గ్రాని, చూద్దాం ఎంతవరకు నెట్టుకొస్తారో అని జ్యోత్స్న అంటుంది. ఇక ఇదిలా ఉండగా రోజులు మెల్లమెల్లగా గడిచిపోతూ ఉంటాయి. కార్తీక్ టిఫిన్ సెంటర్ కాస్త కార్తీక్ హోటల్గా మారిపోతుంది. వాళ్ళ బిజినెస్ రోజు రోజుకి కూడా పెరిగిపోతూ ఉంటుంది. కస్టమర్స్ ఫుల్గా వచ్చి అక్కడ చాలా బాగా వంటలు ఉన్నాయని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అది తెలుసుకున్న జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏం చేయాలి, అసలు నేనేం చేస్తున్నాను? బావ ఇంట్లో నుంచి బయటికి వెళ్తే అక్కడ బతకలేక మళ్ళీ ఇంటికే వస్తాడు అనుకున్నాను, కానీ అలా రాలేదు. ఉద్యోగం రాకుండా చేస్తే అలాగైనా ఇంటికి వస్తాడు అనుకుంటే ఆ దీప ఆ టిఫిన్ బండిని పెట్టి బావని అక్కడ పార్సల్స్ కట్టుకునేలా చేసింది. టిఫిన్ బండితోనే ఆగిపోతారు అనుకున్నాం, కానీ ఇప్పుడు హోటల్ స్థాయికి వచ్చింది. అంటే వాళ్ళ బిజినెస్ రోజు రోజుకి పెరిగిపోతుంది. నేను ఇప్పుడు ఇలాగే ఊరుకుంటే ఆ హోటల్ కాస్త రేపు దీప రెస్టారెంట్ అవుతుంది. బావ ఛాలెంజ్లో గెలుస్తాడు. అదే కానీ జరిగితే బావ ఎప్పటికీ నా సొంతం కాడు. ఆ దాస్గాన్ని చూస్తుంటే ఏదో ఒకరోజు ఆ దీపనే అసలు వారసురాలని చెప్పేసేలా ఉన్నాడు. ఏం చేయాలి? ఆ దీప గురించి అసలు నిజం తెలిసేలోపే నేను బావని సొంతం చేసుకోవాలి. అలా జరగాలంటే ఏం చేయాలి అని జ్యోత్స్న బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్నకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఎస్, ఇలా చేస్తే ఆ దీప ఇక జీవితంలో కోలుకోదు అని అనుకుంటుంది. ఇక నెక్స్ట్ డే దీపని దెబ్బ కొట్టడానికి తన ఫ్రెండ్స్తో కలిసి ప్లాన్ చేస్తుంది. ఇక తన ప్లాన్ని తన ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తుంది. ఇక వాళ్ళంతా అనుకొని కావాలనే దీపా హోటల్కి వెళ్తారు. జ్యోత్స్న తన ఫ్రెండ్స్తో అక్కడికి రావడం చూసి దీపా కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ జ్యోత్స్నతో, ఏంటి జ్యోత్స్న, మీ రెస్టారెంట్ అనుకొని ఇక్కడికి వచ్చావా? మీ రెస్టారెంట్ అక్కడుందమ్మా అని అంటాడు. అప్పుడు జ్యోత్స్న, ఏంటి బావా అలా అంటావు, ఏ నేను మీ హోటల్కి రాకూడదా అని అంటే అప్పుడు కార్తీక్, రావచ్చు జ్యోత్స్న, కానీ నువ్వు ఇక్కడికి వచ్చి ఊరికే ఉండవు కదా, ఏదో ఒకటని మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటావు అని కార్తీక్ అంటాడు. అప్పుడు జ్యోత్స్న, లేదు బావా, ఇప్పుడు నేను దీప చేతి వంట తినడానికి వచ్చాను, దీప చేతి వంటని బాగా మిస్ అవుతున్నాను, చెప్పు, వద్దంటే వెళ్ళిపోతాను అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు కార్తీక్, ఆగు జ్యోత్స్న, నువ్వు మా దీప మీద అంత ఆప్యాయంగా తన చేతి వంట తినడానికి వస్తే నేనెందుకు కాదంటాను, రా ఈరోజు వంటలన్నీ సూపర్గా ఉన్నాయి అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న తన ఫ్రెండ్స్ని తీసుకొని ఒక టేబుల్ దగ్గర వెళ్ళి కూర్చుంటుంది. జ్యోత్స్న తన ఫ్రెండ్స్ అంతా కూడా ఏం కావాలో ఆర్డర్ చేస్తారు. ఇక అవన్నీ కూడా వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటే జ్యోత్స్న మాత్రం తన ప్లాన్ని అమలు చేయడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ తెచ్చిపెట్టిన సాంబార్ బకెట్లో కావాలనే అటు ఇటు చూసి ఎవ్వరూ చూడడం లేదని తెలుసుకొని తనతో తెచ్చిన ఒక చనిపోయిన బల్లిని కావాలనే ఆ సాంబార్లో వేస్తుంది. మళ్ళీ తన మీద అనుమానం రాకుండా ఆ సాంబార్ బకెట్ని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టొచ్చి ఏమీ తెలియనట్టు తన టేబుల్ దగ్గర వచ్చి కూర్చుంటుంది. ఇక పక్కనే ఉన్న కస్టమర్ సాంబార్ వడ్డించుకుంటూ ఉండగా ఇంతలోనే అందులో బల్లి రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే బల్లి బల్లి అని అరుస్తూ ఉంటాడు. అది విని దీప, కార్తీక్ అక్కడున్న వాళ్ళంతా కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దీప కార్తీక్ అక్కడికి వెళ్ళి, ఏంటి సార్ బల్లి ఏంటి అని అంటే అప్పుడు ఆ కస్టమర్, సాంబార్లో బల్లి ఉందండి చూసుకోనక్కర్లేదా అని అనగానే ఇక అది చూసి దీప కార్తీక్ స్టన్ అయిపోతారు. ఇదంతా చూస్తున్న జ్యోత్స్న తన ఫ్రెండ్స్ మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు దీప, లేదండి నేను సాంబార్ తీసుకొచ్చేటప్పుడు అందులో ఏం లేదు, కానీ అందులోకి బల్లి ఎలా వచ్చింది అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు, ఏంటమ్మా ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా, ఇప్పుడు ఈ సాంబార్ తిన్న వాళ్ళంతా పరిస్థితి ఏమవుతుంది, హాస్పిటల్ పాలవుతారు, ప్రాణాలతో చెలగాటమా, ఎలాగో మీ హోటల్ బాగా రన్ అవుతుందని మీ దగ్గరికి డైలీ కస్టమర్స్ వస్తున్నారు అని ఇంత అజాగ్రత్తగా ఉంటారా అని దీపని కార్తీక్ని నానా మాటలు అంటూ ఉంటారు. అది చూసి దీప కార్తీక్ వాళ్ళకి ఎంత సర్ది చెప్తున్నా కూడా వాళ్ళు వినిపించుకోరు. కానీ జ్యోత్స్న మాత్రం ఇదంతా చూసి తన ప్లాన్ సక్సెస్ అయినందుకు నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే జ్యోత్స్న తన ఫోన్తో పోలీసులకి ఫోన్ చేయగానే హడావిడిగా పోలీసులు అక్కడికి వస్తారు. పోలీసులు అక్కడికి వచ్చి ఏం జరిగింది, ఇక్కడ సాంబార్లో బల్లి పడింది అని కంప్లైంట్ వచ్చింది అని చెప్పగానే ఇక అందరూ కూడా అక్కడ ఉన్న సాంబార్ బకెట్ని అందులో ఉన్న బల్లిని చూపిస్తారు. అది చూసి ఇక పోలీసులు కూడా దీపా కార్తిక్లని నానా మాటలు అంటూ ఉంటారు. ఏంటి హోటల్ నడుపుతున్నప్పుడు ఇక్కడికి చాలామంది జనాలు వస్తారు, మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఇంత నెగ్లెక్ట్గా ఉండడం ఎలా అని అంటూ ఉంటే ఇక దీపా కార్తీక్ లేదు సార్, మేము బాగానే జాగ్రత్తగా ఉన్నాం, కానీ ఇందులోకి ఇది ఎలా వచ్చిందో మాకు అర్థం కావడం లేదు అని దీపా కార్తీక్ చెప్తూ ఉంటారు. ఇక ఎస్ఐ మాత్రం లేదు, ఇప్పుడు మీరు చేసిన దానికి మీకు శిక్ష పడాలి, పదండి ఈ హోటల్ ఓనర్ ఎవరు అనగానే ఇక దీప వెంటనే కార్తీక్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు అని, సార్ ఈ హోటల్ నాదే, నేనే ఈ హోటల్కి యజమానురాల్ని అని అంటుంది. అది చూసి కార్తీక్ ఏంటి దీప నువ్వుండు అని చెప్తూ ఉంటే దీప ఉండండి బాబు నేను చెప్తున్నాను కదా అని దీప అంటుంది. ఇక అప్పుడే పోలీసులు దీపని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే జ్యోత్స్న మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఇక పోలీసులు దీపని తీసుకెళ్తూ ఉంటే అప్పుడే కార్తిక్కి ఒక విషయం గుర్తొస్తుంది. ఒక్క నిమిషం ఎస్ఐ గారు అని పిలవగానే ఇక ఎస్ఐ గారు పోలీసులు అక్కడున్న వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక ఎస్ఐ గారు కార్తీక్ దగ్గరికి వచ్చి ఏంటండి మళ్ళీ ఏం చెప్తారు అని అంటే అప్పుడు కార్తీక్ గారు చూడండి సార్, మేము చాలా జాగ్రత్తగా ఉన్నాం, అసలు సాంబార్లో బల్లి ఎలా పడిందో తెలియాలి అని ఇప్పుడే తెలుస్తుంది అని అంటాడు. అది విని జ్యోత్స్న, దీప, పోలీసులు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఎస్ఐ గారు ఏంటి ఎలా తెలుస్తుంది అని అడిగితే అప్పుడు కార్తీక్ సార్ ఒకసారి అటు చూడండి అని అక్కడే ఉన్న సీసీ కెమెరాని చూపిస్తాడు. అది చూసి జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చాలా కంగారు పడుతూ ఇదేంటి బావ హోటల్లో సీసీ కెమెరాని కూడా పెట్టాడా, ఇప్పుడు నా పని అయిపోయింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కార్తీక్ పోలీసులతో సార్ అసలు సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది కదా, ఆ సాంబార్లో బల్లి పడిందా లేదా కావాలని ఎవరైనా వేసారా అని చెప్పి కార్తీక్ జ్యోత్స్న వైపే చూసి అంటూ ఉంటాడు. అది గమనించిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోయి కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఏంటి బావా అక్కడ సాంబార్లో బల్లి కనపడుతుంటే మళ్ళీ సీసీ కెమెరా అంటావేంటి అని అంటే అప్పుడు కార్తీక్ నువ్వెందుకు జ్యోత్స్న అంతా కంగారు పడుతున్నావు, నిజంగా మా నిర్లక్ష్యం వల్లే సాంబార్లో బల్లి పడి ఉంటే మేము ఏ శిక్షకైనా సిద్ధమే, కానీ కావాలనే ఎవరైనా ఇలా చేస్తే వాళ్ళకి శిక్ష పడాలి కదా అని కార్తీక్ అంటాడు. కార్తీక్ అలా అనేసరికి ఇక జ్యోత్స్న అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అక్కడే ఉన్న సీసీ కెమెరాని తీసుకొచ్చి అందులో ఉన్న కస్టమర్స్ అందరికీ, దీపాకి, పోలీసులకి అందరికీ చూపిస్తూ ఉంటారు. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్లో జ్యోత్స్న దొంగ చూపులు చూస్తూ అటు ఇటు చూస్తూ తన దగ్గర ఉన్న చనిపోయిన బల్లిని తీసి సాంబార్లో వేయడం ఉంటుంది. అది చూసి కార్తీక్, పోలీసులు, అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, చూసారా సార్, ఈ సాంబార్లో బల్లి మా నిర్లక్ష్యం వల్ల పడలేదు, ఇదిగో ఈ జ్యోత్స్న కావాలని మా హోటల్ని దెబ్బతీయాలని ఇలా చేసింది అని కార్తీక్ చెప్పగానే ఇక అక్కడున్న వాళ్ళంతా కూడా కస్టమర్స్ జ్యోత్స్నని నానా మాటలని తిడుతూ ఉంటారు. ఇక అప్పుడే పోలీసులు, ఏంటమ్మా నీకేమైనా పిల్లల ఆటలాగా అనిపిస్తుందా? నువ్వు బల్లిని సాంబార్లో వేశావు, ఆ బల్లి పడిన సాంబార్ ఎవరైనా తినుంటే ఎంత ప్రమాదమో ఒక్కసారైనా ఆలోచించావా? వాళ్ళని కాదు అరెస్ట్ చేయాల్సింది, నిన్ను, పద అని చెప్పి ఇక పోలీసులు జ్యోత్స్నని తీసుకెళ్తూ ఉంటే అప్పుడే కార్తీక్, ఒక్క నిమిషం ఎస్ఐ గారు అని అంటాడు. ఇక అప్పుడు ఎస్ఐ గారు ఏంటండి అని అడిగితే అప్పుడు కార్తీక్ తనని వదిలేయండి అని చెప్పగానే ఇక పోలీసులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటి సార్, మీ బిజినెస్ని దెబ్బతీయాలని ఇంత చేసిన ఈ అమ్మాయిని వదిలేయమంటారేంటి అని అంటే అప్పుడు కార్తీక్, వదిలేయండి సార్, తను నా మర్దలే, తనని మీరు అరెస్ట్ చేస్తే మా తాతయ్య, మావయ్య, అత్తమ్మ వాళ్ళంతా బాధపడతారు, అది నాకు ఇష్టం లేదు, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను, ప్లీజ్ సార్ అని చెప్పగానే ఇక పోలీసులు కూడా సరే ఇంకొకసారి ఇలా చేస్తే మాత్రం నేను ఎవరు చెప్పినా ఊరుకోను అని పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి జ్యోత్స్న చాలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్, చూడు జ్యోత్స్న, నువ్వు ఇలాంటి ప్రయత్నాలు మొదలు పెట్టావు అంటే మేము సక్సెస్ని సాధిస్తున్నామనే అర్థం, కానీ ఇంకొకసారి ఇలా చేస్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి కార్తీక్ జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు. అది చూసి జ్యోత్స్న అక్కడి నుంచి చాలా టెన్షన్గా పారిపోతుంది. ఈ విధంగా దీపా హోటల్ని దెబ్బతీయాలని చూసిన జ్యోత్స్నకి కార్తీక్ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.